జనాభా అధికంగా ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కువ ఉంటే వారే రాజులు. ఎవరు ఎక్కువ వాటా కడితే వారికే ఎక్కువ అభివృద్ధి రావాలి. ఎవరు ఎంతమంది ఉన్నారో వారికి అంత వాటా విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలలో కావాలి. కానీ ఈ దేశ రాజ్యాంగం ప్రకారం ఇది గణతంత్ర దేశం అయినప్పటికీ, ఇది ప్రజాస్వామ్య దేశమైనప్పటికీ, ఇది మహోన్నతమైనటువంటి రాజ్యాంగం రాసుకొని దాన్ని అనుసరించి నడిచేటువంటి దేశమైనప్పటికీ త్యాగాలు మాత్రం బీసీలే అవుతా ఉన్నాయి, భోగాలు మాత్రం సంపన్న వర్గాలే అవుతా ఉన్నాయి. లాఠీ దెబ్బల కాడ బీసీ బిడ్డలు ఉంటా ఉన్నారు, రాజ్యాన్ని ఏలే కాడ సంపన్న వర్గాలు ఉంటా ఉన్నారు. విద్యలో వెనుకబాటుతనం, విద్య అందని పరిస్థితి.